శ్రీకాంత్, ఏంటి రాయి దాడి ఎవరైతే చేశారో వారి వివరాలు కనుక తెలిసిన వాళ్ళు సమాచారం పోలీసులకు అందిస్తే two lakhs cash prize announce చేశారు పోలీసులు. సో ఏంటి, ఏం జరగనుంది?
ఒకవైపున బస్సు యాత్ర కొనసాగుతూనే ఉంది. రాయి దాడి అంశానికి సంబంధించిన కీలక విచారణ మరోవైపు విజయవాడ పోలీసులు చేపట్టారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ కేసుకు సంబంధించిన ఆధారాలు సేకరించడం మీద ఫోకస్ పెట్టినప్పుడు కూడా అనుమానితులను కూడా పెద్ద ఎత్తున యాభై నుంచి డెబ్బై మందిని రౌడీ షీటర్లు కానీ పాత నేరస్తులు కానీ వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళ వివరాలు తెలుసుకొని ఈ క్రైమ్ కు సంబంధించి ఎవరైనా మాట్లాడుకున్నారనే అంశాలు కూడా తెలుసుకుంటున్నారు. అయితే ఇంతవరకు కూడా బ్రేక్ త్రూ పాయింట్ అనేది అందరి నేపథ్యంలో ఇవాళ విజయవాడ పోలీసులు ఈ కేసుకు సంబంధించిన ఆధారాలు కానీ వివరాలు కానీ ప్రత్యక్ష సాక్షులు కానీ ఎవరైనా ఉంటే ఆ సమాచారం ఇవ్వాలి. కేసుకి దోహదపడే అంటే కేసు పురోగతికి దోహదపడే సమాచారం ఇచ్చిన వాళ్ళకి రెండు లక్షల రూపాయల నగదు బహుమతి కూడా ఇస్తాము, వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచుతామని కూడా ఒక ప్రకటన కూడా ఇచ్చారు. డీసీపీలుగా ఉన్న కంచి శ్రీనివాసరావు, అదేవిధంగా ఏడీసీపీ టాస్క్ ఫోర్స్ హరిబాబు వీళ్ళిద్దరికీ సమాచారం ఇవ్వాలని వాళ్ళ వివరాలు కార్యాలయాల ఆ చిరునామాను కూడా ప్రకటనలో ఇచ్చిన నేపథ్యంలో కేసుని ఛేదించడంలో భాగంగా అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అనేది చాలా కీలకంగా మారింది. అది లభ్యత అయ్యే అవకాశాలు తక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజల నుంచి అక్కడ ఈ బస్సు యాత్రకు పాల్గొన్న ప్రత్యక్ష సాక్షులు కానీ అక్కడున్న వాళ్ళ నుంచి కీలక సమాచారం వస్తుందన్న ఆలోచనతోనే ఈ విధంగా ప్రకటన కేసు కోసం ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. రెండు లక్షల నగదు బహుమతి కూడా ఇస్తామని కూడా పోలీసులు ఆ ప్రకటన ఇవ్వడం అయితే జరిగింది.
And Srikanth, apart from the C C footage, ఇప్పుడు ఎవరైతే అక్కడ నిన్న మొన్న దాడి జరిగినప్పుడు ర్యాలీలో ఉన్నారో, సో లైక్ సాధారణ జనం వాళ్ళు ఏవైనా వీడియోస్ షూట్ చేసి ఉండుంటే కనుక వాటిని కూడా పంపించమని చెప్తూ ఉన్నారు పోలీసులు. సో అంటే లైక్ ఏదైనా వెబ్సైట్ వాళ్ళు రిలీజ్ చేశారా, లేదంటే ఎవరికి పంపించాలి వాళ్ళు వీడియోస్, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉందా?
ఇతర డీసీపీలకు సంబంధించిన ఫోన్ నెంబర్లు కూడా ఆ ప్రకటనలో స్పష్టంగా ఇవ్వటం కూడా జరిగింది. ఆ వీడియోలు ఎవరైతే తీశారో ఆ వీడియో రికార్డ్స్ రికార్డింగ్స్ కూడా అందించవచ్చు అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పారు. దానికి సంబంధించిన లింక్ ఏది ఇవ్వనప్పటికీ కూడా వాట్సాప్ నెంబర్ల కింద డీసీపీలో రెండు నెంబర్లు కూడా ఇచ్చారు కాబట్టి వాటికి ఇవ్వచ్చు, లేదా నేరుగా కార్యాలయానికి కూడా వచ్చి ఆ వీడియోల్ని ఎవరైతే ఆ బస్సు యాత్రలో దాడి జరిగినప్పుడు వీడియోలు తీస్తారో అవి కూడా ఇవ్వచ్చు అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే కొంతమంది సోషల్ మీడియాలో ఆ పోస్ట్ చేసిన వీడియోలను కూడా ఒకవైపున పోలీసులు క్రోడీకరిస్తూ ఏమైనా ఆధారాల కోసం ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఒకవైపున ఆ ప్రయత్నాలు చేస్తూనే ప్రజల నుంచి ఇంకా కీలకమైన ఇన్ఫర్మేషన్ ఏదైనా బ్రేక్ త్రూ కోసం దొరుకుతున్న కారణంతోనే ఈ విధంగా ప్రకటన ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
Right, exactly right Srikanth, thank you, thanks for the updates.